Simeon Chapter రెండు. రూబేను అసూయకు వ్యతిరేకంగా తన వినేవారికి సలహా ఇస్తాడు. మరియు నా తండ్రి నా గురించి అడిగాడు, ఎందుకంటే నేను విచారంగా ఉన్నానని అతను చూశాడు. మరియు నేను అతనితో, నేను కాలేయంలో నొప్పిగా ఉంది, యోసేపును అమ్మినందుకు నేను పాపం చేసినందుకు వాళ్ళందరికంటే ఎక్కువగా దుఃఖించాను. మరియు మేము ఈజిప్టుకు వెళ్ళినప్పుడు అతను నన్ను గూఢచారిగా బంధించినప్పుడు నేను న్యాయంగా బాధపడుతున్నానని నాకు తెలుసు, మరియు నేను బాధపడలేదు. ఇప్పుడు యోసేపు మంచివాడు మరియు అతనిలో ఎలోహిం ఆత్మ ఉంది. అతను కనికరం మరియు జాలిగలవాడు. అతను నాపై ఎలాంటి ద్వేషాన్ని కలిగి లేడు, కానీ అతన్ని మిగిలిన సహోదరుల వలె నన్ను ప్రేమించెను. కాబట్టి నా పిల్లలారా, అసూయ మరియు అసూయ లేకుండా జాగ్రత్త వహించండి మరియు హృదయపూర్వకంగా నడుచుకోండి. ఎలోహిం మీ మీకు కూడా దయ మరియు మహిమను మరియు మీ తలలపై ఆశీర్వాదం ఇస్తాడు. యోసేపు విషయంలో మీరు చూసినట్లుగా ఆయన దినములన్నీ ఈ విషయమును గూర్చి మనలను నిందించలేదు, కానీ మనలను తన ఆత్మ వలె ప్రేమించి తన స్వంత కుమారులు మమ్ములను మహిమపరిచి ధనములను ధనములను పశువులను పొలములను ఇచ్చెను. నా పిల్లలారా, మీరు కూడా ప్రతి ఒక్కరిని మంచి హృదయంతో తన సహోదరునిగా ప్రేమించండి. అప్పుడు అసూయ మీ నుండి తొలగిపోతుంది. ఇది ఆత్మను క్రూరమైనదిగా చేస్తుంది మరియు శరీరాన్ని నాశనం చేస్తుంది. ఇది మనస్సులో కోపాన్ని మరియు యుద్ధాన్ని కలిగిస్తుంది మరియు రక్తపు పనులకు ప్రేరేపింపబడుతుంది మరియు మనస్సును ఉన్మాదంలోకి నడిపిస్తుంది మరియు ఆత్మకు అల్లకల్లోలం మరియు శరీరానికి వణుకు పుట్ వణుకు పుట్టిస్తుంది. నిద్రలో కూడా హానికరమైన అసూయ కోరుతుంది కోర్ అసూయ కొరుకుతుంది మరియు దుష్టాత్మలు ఆత్మను కలవరపరుస్తాయి మరియు శరీరాన్ని కలవరపరుస్తాయి మరియు గందరగోళంలో నిద్ర నుండి మనస్సును మేల్కొల్పుతాయి. మరియు ఒక చెడ్డ మరియు విషపూరితమైన ఆత్మ వలె అది మనుషులకు కనిపిస్తుంది. అందుచేత యోసేపు కనుచూపు మేరలో అందంగా ఉన్నాడు. అతనిలో ఎలాంటి దుష్టత్వం నివసించలేదు, ఎందుకంటే ఆత్మ యొక్క కొన్ని ఇబ్బందులు ముఖం వ్యక్తమవుతాయి. ఇప్పుడు నా పిల్లలారా, ఎలోహిం ఎదుట మీ హృదయములను, మనుషుల ఎదుట మీ మార్గములను చక్కబెట్టుకొనుడి. అప్పుడు మీరు ఎలోహిం మరియు మనుషుల ఎదుట కృపను పొందుదురు. కాబట్టి వ్యభిచారం పట్ల జాగ్రత్త వహించండి, ఎందుకంటే వ్యభిచారం అనేది అన్ని చెడులకు తల్లి. ఇది ఎలోహిం నుండి వేరు చేయడం మరియు బెలియారుకు చేరువ చేయడం. నీ కుమారులు వ్యభిచారంలో చెడిపోతారని, లేవి కుమారులకు కత్తితో కీడు చేస్తారని హానోకు లేఖనంలో రాసి ఉండడం నేను చూశాను. అయితే వారు లేవిని తట్టుకోలేరు. అతను ఎలోహింతో యుద్ధం చేస్తాడు మరియు మీ సైన్యాలన్నింటినీ జయిస్తాడు. మరియు వారు తక్కువ సంఖ్యలో ఉంటారు. వారు లేవి మరియు యూదాలో విభజించబడ్డారు. మరియు మా తండ్రి తన ఆశీర్వాదాలలో ప్రవచించినట్లుగా మీలో ఎవరు సార్వభౌమాధికారం పొందలేరు పొందలేరు.